Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను పెసరపప్పు దోసకాయ నా స్టైల్లో వండుతున్నాను. ఇది సమ్మర్ కదా, ఈ ఎండ వేడిని తట్టుకోవడానికి మనం ఇలాంటి రెసిపీస్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. దానికి ఒక పావు కిలో దోసకాయ, ఒక చిన్నవి 10 పచ్చిమిర్చి, తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. వీటితో మనం ప్రొసీజర్ స్టార్ట్ చేసుకుందాం. ఈ పప్పుని 3 టైమ్స్ కడిగాను. కడిగి మనం స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు ఈ కప్పుతో తీసుకున్నాం కాబట్టి ఈ కప్పుతో మనం 3 కప్పులు వాటర్ వేసుకుందాం. 4 వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇలా కడిగి పెట్టుకున్న పప్పులో ఒక కప్పు పెసరపప్పుకి 4 కప్పులు వాటర్ చొప్పున వేసుకుందాము. 4 కప్పులు వాటర్ వేసుకుంటే ఉడికిన తర్వాత కూడా చక్కగా మనకి పప్పు ఉడికిపోయిన తర్వాత కూడా ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. కరెక్ట్గా మనం తినడానికి వీలుగా కన్సిస్టెన్సీ బాగుంటుంది అన్నమాట. అంటే మరీ చిక్కగా అయిపోదు, చక్కగా మనం తినే పద్ధతిలో ఉడికిపోయి ఉంటుంది. అందుకని మనం 4 కప్పులు వేసుకుంటే సరిపోద్ది. దీనిలో మనం కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు మనం కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చీలికలు వేసుకుని నెక్స్ట్ దోసకాయ కూడా చెక్కి దాని ముక్కలు కూడా వేసుకుంటే చక్కగా కలిసి ఉడుకుతుంది అన్నమాట. ఉల్లిపాయ కట్ చేసి వేస్తున్నాను. చూడండి, దోసకాయ ముక్కలు చేశాను. గింజలు తీసేసి పైన చెక్కేసి మధ్యలో గింజలు తీసేసి ఇలాగా వేసేసుకోవాలన్నమాట. అయితే కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, కానీ పెసరపప్పు కుక్కర్లో వేస్తే ఏమవుద్దంటే మరి పేస్ట్ లాగా అయిపోద్ది. ఇలా ఉడికిస్తే రుచి వేరుగా ఉంటుంది, కుక్కర్లో వేస్తే రుచి వేరుగా ఉంటుంది. అందుకని పెసరపప్పు మ్యాక్సిమం నేను ఇలాగే ఉడికించడానికే చూస్తానన్నమాట. ఓకేనా? ఒకసారి కలుపుకుందాం.
చూడండి, ఇలా చక్కగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఈ టైంలో ఇంచుమించు ఒక ముప్పావు వంతు ఉడికిపోయింది. ఈ టైంలో మనం ఉప్పు కారం వేసేసుకుందాం. వేసుకుని మిగిలిన భాగం అంతా ఉప్పు కారంతో ఉడికితే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఇప్పుడు మనం ఆల్రెడీ పసుపు వేసుకున్నాం, ఇప్పుడు ఉప్పు కారం కూడా వేసుకుందాం.
చూడండి, ఇలా చక్కగా ఉడుకుతుంది. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత మనం కారం ఉప్పు వేసుకుందాం. చాలా త్వరగా అయిపోద్ది. వచ్చేస్తారు.
ఇప్పుడు ఇంతవరకు ఉడికిన తర్వాత మనం కొంచెం ఉప్పు అంటే కర్రీకి సరిపడా వేసుకుంటే బాగుంటుంది. అంటే ముప్పావు వంతు ఉడికింది. ఇప్పుడు ఉప్పు కారం వేస్తే వీటితో పాటు కలిపి ఉడుకుతుంది, అందుకని రుచిగా ఉంటుంది. మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి కారం తక్కువ వేసుకోవాలి. పెసరపప్పులో కారం తక్కువ వేయాలి. ఇప్పుడు ఇది ఒకసారి తిప్పేసుకుందాం. ఇది పూర్తిగా ఉడికే వరకు పెసరపప్పు అయితే ఉడికిపోయింది, కానీ ఈ దోసకాయ ముక్కలు పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకుందాం. ఓకేనా? ఈ ఉప్పు కారంతో కలిపి ఉడికితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లోపు నేను ఏం చేశానంటే పోపులన్నీ తీసి రెడీ చేసుకున్నాను. దీనిలో నేనైతే చింతపండు వేయనండి. పెసరపప్పులో పెసరపప్పు చారు పెట్టినప్పుడు కానీ, లేకపోతే పెసరకట్లా చేసినప్పుడు కానీ ఎప్పుడు కూడా నేను చింతపండు వేయను పెసరపప్పులో. ఇది చలవ చేసే పద్ధతి ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా కమ్మగానే వండుతాను అన్నమాట. పప్పు పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పక్క స్టవ్ ఆన్ చేసుకొని పోపు వేసుకోవడానికి రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టాను. కొంచెం ఆయిల్ వేసుకుని దానిలో పోపు కోసం అన్నీ రెడీ చేసుకుందాం. ఓకేనా?
రోజు ఈ ఆనపకాయ హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే చక్కగా తయారైంది. చక్కగా ఇప్పుడైతే లేతగా ఉంది, వండుకోవడానికి వీలుగాను. ఓకేనా? పైగా ఇది కోస్తే మిగతాయి కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. కట్ చేశాను. కొంచెం మల్లెపూలు ఉన్నాయి, అవి కూడా కోద్దామని వచ్చాను అనమాట.